హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ Hemanaresh. ఈరోజు నేను మీకు ఒక మంచి ఆరోగ్యానికి, అందం అందానికి ఉపయోగపడే laddu రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. దానికి ఇవి ఈ లడ్డూలు తయారు చేయడానికి మనకి ఎక్కువ శ్రమ పడక్కర్లేదు, తక్కువ టైంలోనే తయారు చేసుకోవచ్చు. అలాగే తక్కువ ఐటమ్స్తో ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన మొదటి ఐటము వేరుశనగ గుళ్ళు. ఈ వేరుశనగ గుళ్ళు యొక్క ఉపయోగం తెలుసుకుందాము. ఇది మధుమేహము నియంత్రణకు ఈ వేరుశనగ గుళ్ళు బాగా ఉపయోగపడతాయి. అలాగే కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో కూడా ఉపయోగపడతాయి. నెక్స్ట్ ఎముకలు బలంగా ఉంచడానికి కూడా వీటి పాత్ర బాగా ఉపయోగపడుతుంది. అలాగే రక్తపోటును తగ్గిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. నెక్స్ట్ ఈ laddu కావాల్సిన మరొక ఐటెం గురించి తెలుసుకుందాము. ఇవి ఏంటంటే నువ్వులండి. ఈ నువ్వులు యొక్క ఉపయోగాలు కూడా ఇప్పుడు ఏంటో చూద్దాము. నువ్వుల్లో ఎక్కువ కాల్షియం ఉండడం వల్ల ఇవి ఎముకల బలానికి బాగా ఉపయోగపడతాయి. అలాగే నువ్వుల్లో కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించే గుణం ఉంటుంది. అంటే రక్తంలో ఉన్న కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తాయి. అలాగే గుండె జబ్బుల్ని కూడా నివారిస్తాయి. క్యాన్సర్ వ్యాధిని నివా నివారిస్తుంది. నెక్స్ట్ నేరుగా కాలేయానికి పోషకాలను అందిస్తాయి. మెదడు పనితీరుని మెరుగుపరుస్తాయి. అలాగే రక్తంలో ట్రైగ్లిజరైడ్స్ స్థాయిని తగ్గిస్తాయి. ఈ నువ్వులు, వేరుశెనగ గుళ్ళు వేపి ఒక గిన్నెలో తీసుకొని చల్లారిన తర్వాత ఇలా మిక్సీ కొట్టాలి. ఇవి మిక్సీ చేసిన తర్వాత వీటిలో మనం ఒక్క కప్పు వేరుశెనగ గుళ్ళు, ఒక కప్పు నువ్వులు తీసుకున్నాం కాబట్టి ఒక రెండు కప్పులు బెల్లం తీసుకోవాలి. sweet తక్కువగా తినాలనుకునే వాళ్ళు కప్పున్నర తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు బెల్లం ఉపయోగాలు తెలుసుకుందాం. బెల్లము తరచుగా తినడం వలన శరీరానికి శక్తిని పెంచుతుంది. బెల్లంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ క్యాన్సర్ను నిరోధిస్తాయి. బెల్లం తీసుకోవటం వలన గుండె ఆరోగ్యము పెరుగుతుంది. బెల్లంలో ఉండే పొటాషియము రక్తపోటుని తగ్గిస్తుంది. సో ఈ మూడింటిని మనము మిక్సీ చేసి మొత్తం అంతా కలిసే విధంగా ఇలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత బెల్లం కూడా మనకి ముక్కలు ముక్కలుగా లేకుండా వేరుశెనగుళ్ళు, నువ్వులు, బెల్లము బాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత వీటిని చేత్తో ఉండలుగా చుట్టుకోవాలి. ఇలా నిమ్మకాయ అంత సైజు ఉండలుగా చుట్టుకొని రోజు ఒక laddu తింటే వీటిలో ఐరన్, కాల్షియం, పొటాషియం magnesium ఇవన్నీ ఉండడం వలన మన శరీరానికి ఆరోగ్యంతో పాటు అందాన్ని కూడా ఇస్తాయి. చాలామంది నీరసంగా ఉందని ఐరన్ ట్యాబ్లెట్స్, అలాగే బోన్స్ డెన్సిటీ తక్కువగా ఉందని కాల్షియము, అలాగే హెయిర్ ఫాల్ అవుతుందని, కంటి చూపు తగ్గుతుందని ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్, వాటితో పాటు మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ ఇవన్నీ వాడతారు. సో ఇవన్నీ పక్కన పెట్టేసి డైలీ ఒక్కటి laddu తినండి, మీ ఆరోగ్యాన్ని పెంచుకోండి. ఇవి చాలా ఆరోగ్యానికే కాదు అందానికి కూడా ఉపయోగపడతాయి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my channel. Bye, take care.